తైవాన్ విషయంలో జోక్యం వద్దు, తైపీకి సైనిక మద్దతు నిలిపివేయాలి, కాదని రెడ్ లైన్ క్రాస్ చేస్తే పరిస్థితి మరోలా ఉంటుంది. బీజింగ్లో పర్యటించిన అమెరికా జాతీయ భద్రతా సలహాదారులకు China Central Military Commission vice chairman ఇచ్చిన వార్నింగ్ ఇది. అంతేకాదు, తైవాన్ స్వాతంత్ర్యాన్ని కోరుకునే మద్దతుదారులను చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని బెదిరించారు. సరిగ్గా వారం రోజుల క్రితం నలభై ఒక్క యుద్ధ విమానాలు, ఏడు యుద్ధ నౌకలను తైవాన్ జలసంధికి పంపడం, ఇప్పుడు అమెరికాకే హెచ్చరికలు చేయటం చూస్తుంటే తైపీ ఆక్రమణ దిశగా చైనా అడుగులేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు తైవాన్ ద్వీపకల్పంలో అసలేం జరుగుతుంది? తైపీకి సైనిక మద్దతును ఉపసంహరించుకోవాలని అమెరికాను హెచ్చరించడం వెనుక డ్రాగన్ వ్యూహం ఏంటి?
తైపీ కేరవ్గా counter war, red line cross చేసిందెవరు? అమెరికాకు వార్నింగ్ వెనుక డ్రాగన్ కంట్రీ వ్యూహమేంటి? తైవాన్ ఆక్రమణ దిశగా జిన్పింగ్ ఆర్మీ అడుగులేస్తోందా? దక్షిణ చైనా సముద్రంలో చైనా ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. తైపీ గగనతలంపై యుద్ధ విమానాలు, తైవాన్ జలసంధిలో యుద్ధ విమానాలు మోహరిస్తోంది. ఇటు ఫిలిప్పీన్స్ నేవీపై పదే పదే దాడులకు తెగబడుతూ కయ్యానికి కాలు దువ్వుతోంది. అంతేకాదు, ఇటీవలే జపాన్ గగనతలంలోకి చైనాకు చెందిన గూఢచర్య విమానం దూసుకెళ్లింది. ఇవన్నీ దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ కుట్రలకు అద్దం పడుతున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులివాన్ బీజింగ్ లో అడుగుపెట్టారు. ఈ పర్యటన లక్ష్యం ఏంటన్నది పక్కన పెడితే అతడితో డ్రాగన్ కంట్రీ వ్యవహరించిన తీరే ఇప్పుడు తీవ్ర చర్చకు తావిస్తోంది. తనకంటే శక్తివంతమైన దేశానికి భద్రతా సలహాదారు అని కూడా చూడకుండా అమెరికా రెడ్ లైన్ క్రాస్ చేయొద్దని జేక్ సులివాన్తోనే అనడం మంటలు రేపుతోంది. తైవాన్తో మిలిటరీ సంబంధాలు పెట్టుకోవడాన్ని అమెరికా తక్షణమే నిలిపేయాలని, తమ కీలక ప్రయోజనాలను గౌరవించాలని చైనా కోరింది. తైవాన్ అంశం చైనాకు చాలా కీలకమైందని China Central Military Commission vice chairman Zhang Youxia వ్యాఖ్యానించారు. బీజింగ్లో పర్యటించిన అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులివాన్తో సమావేశమైన జాంగ్ తైవాన్కు ఆయుధాలు అందజేయడాన్ని ఆపాలని, తైవాన్కు సంబంధించిన తప్పుడు వార్తల్ని, పుకార్లను ఆపాలని కోరారు. ఈ మేరకు చైనా రక్షణ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. చైనా అమెరికా సంబంధాలకు తైవాన్ అంశం రాజకీయ పునాదిని వేస్తుందని పేర్కొన్నారు. తైవాన్ జలసంధిలో శాంతి సుస్థిరతలు కొనసాగాలని చైనా కోరుకుంటోందని, అయితే తైవాన్ను చైనా నుంచి విడదీయడానికి ప్రయత్నం జరిగితే మాత్రం ఇది సాధ్యం కాదంది. తైవాన్ స్వాతంత్ర్యాన్ని కోరుకునే మద్దతు దేశాలను చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని జాంగ్ చెప్పారు. వేర్పాటువాద శక్తుల నిర్లక్ష్యపూరితమైన రెచ్చగొట్టే వ్యాఖ్యల్ని ప్రతిఘటిస్తామన్నారు. చైనా పట్ల గల వ్యూహాత్మక వైఖరిని అమెరికా సరిదిద్దుకోవాలన్నారు. ఇరు దేశాల సాయుధ బలగాల మధ్య సహకారాన్ని పెంపొందించాలని కోరారు. ఈ మొత్తం ఎపిసోడ్లో చైనా వాడిన మాట రెడ్ లైన్ క్రాస్ చేయొద్దని. ఇది అంతటి అమెరికాకి వార్నింగ్ కాక మరేంటి?
తాజా పరిణామాలు చూస్తుంటే తైవాన్ చుట్టూ చైనా మరింతగా ఉచ్చు బిగిస్తున్నట్టుగా ఉంది. తమ భూభాగానికి సమీపంలో నలభై ఒక్క చైనా యుద్ధ విమానాలు, ఏడు నౌకలను గుర్తించినట్టు తైపీ రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల తెలిపింది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల్ని ఇది మరింత పెంచింది. China People's Liberation Army, People's Liberation Army Navy తమ దేశం చుట్టూ మోహరించి ఉన్నట్టు పేర్కొన్న తైవాన్ రక్షణ శాఖ ముప్పై రెండు విమానాలు సున్నితమైన మధ్యస్థ రేఖను దాటి తమ ఈస్టర్న్ ఎయిర్ డిఫెన్స్ ఐడెంటిఫికేషన్ జోన్లోకి ప్రవేశించినట్టు ఆరోపించింది. దీంతో అప్రమత్తమైన తైవాన్ సాయుధ దళాలు దీనిని నిశితంగా గమనిస్తున్నాయి. తమ గగనతలాన్ని కాపాడుకునేందుకు అవసరమైన చర్యలు చేపట్టాయి. పీఎల్ఏకు చెందిన ఎనిమిది విమానాలు, ఆరు నౌకల్ని తమ భూభాగ సమీపంలో తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ వారం క్రితమే గుర్తించింది. ఆ తర్వాత మరిన్ని విమానాలు, నౌకలు కనిపించడంతో అప్రమత్తమైంది. విమానాలలో మూడు సున్నితమైన మధ్యస్థ రేఖను ఉల్లంఘించినట్టు తైవాన్ ఆరోపించింది. తైవాన్ స్వతంత్ర దేశంగా అంగీకరించేందుకు ఇష్టపడని చైనా దానిపై కన్నేయడంతో తరచూ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొంటూనే ఉన్నాయి. దీనికి తోడు తైవాన్కు అమెరికా అండగా ఉండడం కూడా చైనాకు కంటగింపుగా ఉంది. ఈ నేపథ్యంలో అమెరికా భద్రతా సలహాదారు బీజింగ్ పర్యటనకు రావడం, ఆయన ముందే రెడ్ లైన్ క్రాస్ చేయొద్దని హెచ్చరించడం ఉత్కంఠ రేపుతోంది. అయితే అమెరికాకు ఈ హెచ్చరిక కేవలం తైపీ కోసం కాదు, దక్షిణ చైనా సముద్రంలో అగ్రరాజ్యం అడుగు పెట్టొద్దన్న వార్నింగ్ కూడా. దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ను ఎదిరించే దేశం లేదు. ఈ ప్రాంతం హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం మధ్య ఉంటుంది. దీని చుట్టూ China, Taiwan, Vietnam, Malaysia, Indonesia, Brunei, Philippines దేశాలు ఉంటాయి. అయితే ఆక్రమణ కాంక్షతో రగిలిపోతున్న చైనా మాత్రం ఈ మొత్తం ప్రాంతం తమదేనని వితండవాదం చేస్తోంది. దాదాపు అన్ని దేశాలు ఈ ప్రాంతంలో తమకు కూడా వాటా ఉందని ప్రకటించుకున్నాయి. కానీ శక్తివంతమైన చైనాను ఎదిరించే ధైర్యం చేయలేని పరిస్థితి ఆ దేశాలది. అయితే అదంతా గతం. ఇటీవలి కాలంలో చైనాను చూసి ఏ దేశమూ బెదిరిపోయే పరిస్థితుల్లో లేదు. పైగా బీజింగ్ పైనే తిరగబడుతున్నాయి. చైనా నుంచి తీవ్ర ముప్పు ఎదుర్కొంటున్న దేశాల్లో తైవాన్ తర్వాత ఫిలిప్పీన్స్ ఉంటుంది. ఇటీవల ఆ దేశం చైనాతో ఢీ అంటే ఢీ అంటోంది. పది రోజుల క్రితం వివాదాస్పద సబీనా షోల్ వద్ద చైనా కోస్ట్ గార్డ్ షిప్ ను ఫిలిప్పీన్స్ నౌక ఢీకొట్టింది. ఇందుకు సంబంధించిన వీడియోను చైనీస్ కోస్ట్ గార్డు విడుదల చేసింది. రెండు ఫిలిప్పీన్స్ తీర రక్షక దళ నౌకలు సబీనా షోల్లోకి ప్రవేశించాయని హెచ్చరిస్తున్నా వినకుండా అందులో ఒకటి తమ షిప్ ను ఢీకొట్టిందని ఆరోపించింది. నిజానికి దక్షిణ చైనా సముద్ర తీర దేశాలు ఇలాంటి ఫిర్యాదులు చైనాపై చేస్తాయి. కానీ ఈసారి చైనానే తనను బాధిత దేశంగా చెప్పుకోక తప్పలేదు. మరి ఫిలిప్పీన్స్ కు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఫిలిప్పీన్స్ మాత్రమే కాదు, తైవాన్ కూడా చైనాపై తిరగబడుతోంది. డ్రాగన్ ఫైటర్ జెట్లు తన గగనతలంలో గింగిరాలు తిరుగుతోన్న, యుద్ధ నౌకలు జలాల్లో మాటు వేసి ఉన్న తైపీ don't care అంటోంది. పది రోజుల కిందట ఈ ద్వీపదేశం కూడా క్షిపణి పరీక్షలతో కూడిన యుద్ధ విన్యాసాలు నిర్వహించి బీజింగ్ నే సవాల్ చేసింది. దక్షిణ తైవాన్లోని జీపింగ్ సైనిక స్థావరంలో జరిగిన ఈ విన్యాసాల్లో దేశీయంగా తయారు చేసిన యాంటీ బ్యాలిస్టిక్ క్షిపణులు స్కైబో త్రీతో పాటు అమెరికా తయారు చేసిన పేట్రియాట్ ప్యాక్ త్రీ మిసైళ్లను పరీక్షించింది.
తద్వారా చైనా బెదిరింపులకు భయపడేది లేదని, చైనా యుద్ధమే కోరుకుంటే అందుకు తాను సిద్ధమనే సంకేతాలు పంపింది. అలా ఇటు తైవాన్ అటు ఫిలిప్పీన్స్ అంతటి బీజింగ్ నే సవాల్ చేయడం మొదలుపెట్టాయి. దీనంతటికీ కారణం దక్షిణ చైనా సముద్రంలోకి అమెరికా, భారత్ ఎంటర్ అవడమే. ఫిలిప్పీన్స్, తైవాన్ కు ఇండియా, అమెరికా అండగా నిలుస్తున్నాయి. తైపీతో దౌత్య సంబంధాలు పెంచుకుంటూనే ఫిలిప్పీన్స్ కు పవర్ఫుల్ బ్రహ్మోస్ మిసైళ్లను విక్రయించింది భారత్. దక్షిణ చైనా సముద్రంలో అమెరికా మోస్ట్ డేంజర్ మిసైళ్లు ఏఎం వన్ ఫోర్ సెవెన్ బిలను కూడా మోహరించేందుకు సిద్ధమైంది. ఈ రెండు దేశాలు అండగా నిలుస్తున్నాయి కాబట్టి చిన్న దేశాలైన ఫిలిప్పీన్స్, తైవాన్ చైనాతో యుద్ధానికి సై అంటున్నాయి. అందుకే అమెరికాను రెడ్ లైన్ క్రాస్ చేయొద్దంటూ హెచ్చరిస్తోంది జిన్పింగ్ సర్కార్. కానీ ఈ హెచ్చరికల్ని అమెరికా లెక్క చేయదు. హిందూ మహాసముద్రంలో కుట్రలు ఆపనంత వరకు దక్షిణ చైనా సముద్రంలో ఇండియా యాక్షన్లోనూ ఎలాంటి చేంజ్ ఉండదు. చైనా తన హద్దుల్లో తానున్నంత వరకు సేఫ్.